దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ bible గ్రంథం నుంచి రోమపత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడే అన్నాడు. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే, ప్రార్థిస్తారా లేదా ప్రార్థన చేయమంటారా? ఒక విషయం అండి, ప్రార్థన చేయమని అడగటం అసలు తప్పే కాదు. కానీ ప్రార్థన చేయమని అడిగే ముందు ముందు మనం ప్రార్థించాలి. సాధారణంగా నేను యూట్యూబ్ లైవ్లు చూస్తూ ఉన్నాను కొన్ని కొన్ని రోజుల నుంచి. గమనిస్తూ ఉన్నప్పుడు ర్యాండమ్గా, అంటే ప్రతి లైవ్లోనూ ఇద్దరు ముగ్గురు దైవజనుల్ని నేను గమనిస్తున్నప్పుడు ఇద్దరు ముగ్గురు దైవజనులు చోట ఒకే వ్యక్తి అనేక ప్రాంతాల్లో కామెంట్స్ చేయటం నేను చూశాను, ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టడం. అప్పుడు నాకు ఒకటి ఇలా అనిపించింది. ఒకటి, నిజమే అతను ఎంత బాధలో ఉన్నాడో అని అనిపించింది ఒకటి. రెండోది, అతను ఏ స్థితిలో ఉన్నాడో అన్న విషయం ఒకటి ఆలోచన చేసి, మూడవది, అతను ఎందుకు ప్రార్థించుకోవట్లేదు ఈ సమయంలో అని అనిపించింది. అంటే అతను ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ బట్ జరుగుతున్న సందర్భం అంటే మనం ప్రార్థించమని దేవుడు చెప్తున్నాడు. తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల ఆయన కృప చూపుతానంటున్నాడు. అది యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, చిన్నని లేదు, pastor గారని లేదు, విశ్వాసం లేదు, అసలు అక్కడ సంబంధమే లేదు కదా. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పి దేవుడు చెప్తుంటే, నా కోసం ఎవరైనా మీరు మొరపెట్టండి అని ఇతరులకు మనం చెప్తే ఎలా ఉంటుందండి? చెప్పాలి ఇతరులకు కూడా, సంఘంతో కూడా మనం చెప్పి ప్రార్థన చేయించుకోవటం ఉత్తమమైన పని. సంఘ ప్రార్థన బలమైనది. అయితే అయితే నీ వ్యక్తిగత ప్రార్థన ఏమైంది? నీ అవసరత గురించి, నీ కుటుంబాన్ని గురించి, లేదా నీకున్న సమస్యను గురించి నీ నీ వ్యక్తిగత ప్రార్థన ఏంటి? చూడండి, ఒక శరీరంలో ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, శరీరం ఏం చేస్తుందంటే ఆ దెబ్బని మాన్పటానికి ఎక్కువ శక్తిని ఆ దెబ్బ మీదే ఫోకస్ పెడుతుంది, ఆ గాయం మీద. సో ఇప్పుడు మన కుటుంబంలో ఒక చిన్న సమస్య వచ్చిందనుకోండి, మిగతా పనులన్నీ జరిగిపోతూ ఉన్నప్పటికీ ఎక్కువ శ్రద్ధ మనం దాని మీద పెట్టి ప్రార్థన మీద మన ఫోకస్ని పెట్టినట్లయితే ఆ సమస్య క్యూర్ అయ్యేంత వరకు దాన్ని వదలకుండా ప్రార్థించాల్సిన బాధ్యత మనది.
అందుకనే నాకు ఈ వాక్యాన్ని షేర్ చేసుకునేటప్పుడు అనిపించింది, మీరు ప్రార్థిస్తారా లేదా ప్రార్థన చేయమంటారా? అట్లని ఎవరికి ప్రార్థన అవసరాలు పంపొద్దని కాదు, కానీ దేవుడు అంటున్నాడు I'm available, I'm rich అంటున్నాడు. నేను అందుబాటులో ఉన్నాను, నేను ఐశ్వర్యవంతుడిగా ఉన్నాను, నేను వినటానికి ఇష్టపడుతూ ఉన్నాను, విడిపించడానికి సమర్థుడనై ఉన్నాను, నేను నీకు సహాయం చేయటానికి చెయ్యి అందిస్తున్నాను అని ఆయన మనకి స్పష్టంగా చెప్తుంటే మనం ప్రార్థన చేయాల్సింది పోయి మనం ఎవరో సహాయాన్ని కోరటం ఏంటి? కోరాలి, కాకపోతే ప్రార్థి ఆ వెసులుబాటు, you have die right access, నీకే అవకాశం ఉన్నప్పుడు వేరొకరిని మనం ఎందుకు అడగాలి? నేను అడుగుతా, కానీ ముందు మొదట మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన మన అత్యవసర విధానము. మనం మొదట ప్రార్థించి ఏదైతే అపరిష్కృతంగా ఉన్నదో దాన్ని మనం ఇతరులతో పంచుకొని వారి సహాయాన్ని, ప్రార్థనా సహాయాన్ని కూడా కోరాలి. ఎందుకంటే దేవుడు మనకి అవైలబుల్గా ఉన్నాడు, ఈజీ యాక్సెసిబుల్గా ఉన్నాడు, మనకి అందుబాటులో ఉన్న దేవుడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. అటువంటి అందుబాటులో ఉన్న దేవునిని మనం ఎల్లప్పుడూ ప్రార్థించే వ్యక్తులుగా. అందుకనే మొదటి తెస్సలోని పత్రికలో ఏమన్నాడు పౌలు గారు? ఎడతెగక ప్రార్థన చేయుడు. విధవరాల ఉపమానం లూకా పద్దెనిమిదిలో చెప్పాడు యేసుప్రభు వారు. ఇంటెన్సిటీగా చేయండి, మాటి మాటికి చేయండి అని చెప్పేసి. సో ఈ విధానాన్ని మనం అమలు చేసిన తర్వాత మనం ఇతరుల సహాయాన్ని అడగాలి. దేవునికి స్తోత్రం. సో మనం ప్రార్థించే వారిగా ఉందాం. హల్లెలూయా. ఇతరుల కొరకు కూడా మనం ప్రార్థించే వారిగా ఉందాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడండి. నీ సమస్యని, నీకున్న అవసరతను ఆయన హ్యాండిల్ చేయగలుగుతాడు. ఆయన సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటల వినికిడిలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you అండి. మీరందరూ ప్రార్థించేవారిగా ఉందురుగాక.